సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేశారు మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. భారతీయులందరూ ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని గోస్కుల సదయ్య అన్నారు.
జనగణమన భారత భాగ్య విధాత. జై.